ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానస్య గోత్రస్య నామధేయస్య శివరెల్ల గోత్రోద్భవస్య దప్పిని సదానంద రెడ్డి నామధేయస్య దప్పిని మంగమ్మ నామధేయస్య దప్పిని సుషాంత్ రెడ్డి నామధేయస్య సాయి నామధేయస్య యోగేశ్వర్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య జన్మజాతకస్య సంపూర్ణ నవగ్రహ దోషానాం పరిహారార్థం సర్వదుష్టిగ్రహ దోషానాం పరిహారార్థం సమస్త గండదోష నివారణార్థం భూగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ వాయుగండ నివారణార్థం ప్రయాణ సమయే సర్వ వాహనాది దోష నివారణార్థం ఇది శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం ఇది దప్పిని సుషాంత్ రెడ్డి జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి. అక్షతలు ఇక్కడ విడిచిపెట్టండి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. ఓం వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాని సమర్పయామి నమః. ధూపం చూపించండి స్వామివారికి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః క్రియ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అత ధూపమాగ్రాపయామి, ఘంటానాదం సమర్పయామి, సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు. తద్విద్యా సద్బుద్ధి ప్రాప్తిరస్తు. తథాస్తు.